అందరికీ నమస్కారం. నా పేరు వరలక్ష్మి. మేము దోమాడుగు విలేజ్ నుంచి వచ్చామండి. ర్యాంప్ ప్రోగ్రామ్ ద్వారా అలీఫ్ సంస్థకి మేము బల్క్ కటింగ్ యూనిఫామ్స్ ట్రైనింగ్ కోసం వచ్చామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు బల్క్ కటింగ్ ట్రైనింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా నేర్పించడం జరిగింది. దీనితో పాటు మాకు ఎంఎస్ఎంఈ కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. మేము టైలరింగ్ మాత్రమే అనుకున్నాం. మాకు ఇదే కాకుండా ఇంకా చాలా రకాల బిజినెస్లు ఉంటాయన్న ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసిందండి. మేము ఇంకా మాకు కొంచెం అవగాహనతోని మేము చిన్న చిన్న బిజినెస్లు కూడా స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము. మా టైలరింగ్కి కూడా ఉద్యమి రిజిస్ట్రేషన్ ఉంటుందని మాకు తెలియదండి. ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది. ఈ మంచి అవకాశాన్ని కల్పించిన ర్యాంప్ ప్రోగ్రామ్ వారికి, అలీఫ్ సంస్థకి, మేడం ప్రెసిడెంట్ మేడం రమాదేవి గారికి నా కృతజ్ఞతలండి.
అందరికీ నమస్కారం. నా పేరు దీపిక. మా గ్రామం వచ్చేసి అన్నారము. ర్యాంప్ నుంచి అలీప్ సంస్థకి రావడానికి మనకి అసలు సంతోషక్కతోనే కారణమైంది. సంతోషక్క తీసుకొచ్చింది కాబట్టి మేము ఈడి దాకా వచ్చినాము, లేకపోతే మాకు అసలు తెలీదు. గ్రూప్ తరపు నుంచి సంతోషక్క తీసుకొచ్చింది. మాకు స్టిచ్చింగ్ కూడా రాదు ఎంత కూడా, అందుకని ఈడికి వచ్చి నేర్చుకుందామని నేర్చుకోవడానికి వచ్చినాం మేము. మాకు ఇప్పుడు కటింగ్ వస్తుంది, మళ్ళీ కుట్టడానికి కూడా నీట్గా వస్తుంది. రాకపోతే కూడా వాళ్ళు చెప్తానన్నారు. మళ్ళీ బిజినెస్ గురించి కూడా మాకు ఎంత కూడా అవగాహన లేదు, అందుకని బిజినెస్ గురించి కూడా చెప్పారు. అందులో ఉద్యోగి రిజిస్టర్ కూడా చేయించుకోవాలని చెప్పారు మ్యామ్.
అందరికీ నమస్కారం. నా పేరు జ్యోతి. మా గ్రూప్ వచ్చేసి ప్రియ రాధాకృష్ణ గ్రూపు. ర్యాంప్ ప్రోగ్రామ్కి ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్కి వచ్చాము మేము. స్కూల్ యూనిఫామ్స్ అన్నీ పర్ఫెక్ట్గా కుట్ట కుట్టడం కోసం, మంచి ఫినిషింగ్ కోసం ఇక్కడికి మాకు ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ ట్రైనింగ్లో మేము మా మీద మాకు హోప్ వచ్చింది, మే ఏ యూనిఫామ్ అయినా మేము బాగా కుట్టగలమని. సో మమ్మల్ని ఇంత బాగా ట్రైన్ చేసిన ఈ ట్రైనర్స్ అందరికీ thanks. Specially అలిప్ సంస్థ అండ్ ప్రెసిడెంట్ రమాదేవి మ్యామ్కు మా హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు మాధవి. మాది దోమాడుగు విలేజ్, గుమ్మడిదల్ మండల్. ర్యాంప్ ప్రోగ్రాం ద్వారా ఎలిప్ సంస్థకి వచ్చాము ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ కోసము. గత రెండు సంవత్సరాలుగా ఈ స్కూల్ డ్రెస్ యూనిఫామ్స్ కుట్టడం జరిగింది. కాకపోతే ఇంత పర్ఫెక్ట్గా మాకు రాలేదు. ఇవి స్కూల్ డ్రెస్ డ్రెస్లు కుట్టడానికే ట్రైనింగ్ కానీ ఫిఫ్టీన్ డేస్కి వచ్చాము. ఒక ఫైవ్ డేస్ మనం వ్యాపారం ఎలా చేయాలి, దానిపైన కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది మాకు.
అందరికీ నమస్కారము. నా నా పేరు అనిత. మా గ్రామం కానుకుంట.
ఆ, గుమ్మడిదల మండల్, సంగారెడ్డి జిల్లా. అయితే మాకు యూనిఫామ్ కుట్టాలని ఇంట్రెస్ట్, యూనిఫాము కరెక్ట్ రావట్లేదు అనేసి మేము అనుకుంటుంటే మా సంతోష్ ఏం చేసింది, గుమ్మడిదల ర్యాంప్ ప్రాజెక్టుకు సంగారెడ్డికి వెళ్ళిందంట. వెళ్ళి మాకు ఫోన్ చేసింది, అక్క మేము ర- ఆ, ఇట్లా యూనిఫామ్ కుడదాం అనుకుంటున్నాం కదా, మేడం వాళ్ళు మనకు ట్రైనింగ్ ఇస్తారంట ఆలిప్ సంస్థ అని. అయితే సరే అనేసి వెళ్దాం అనేసి ఒక ముప్పై మంది ఒక టీం లాగా ఫామ్ అయి వచ్చినాము. వచ్చిన తర్వాత మాకు ఇక్కడ వచ్చి ఫ- ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చి ఒకటి విజిట్ చేసుకోమని మా మాధవి మేడం చెప్ చెప్పింది. వచ్చి విజిట్ చేసుకున్నాము. మా టీం ఫామ్ అయింది. మేము ఇక్కడికి వచ్చినాము, నేర్చుకున్నాము. ఈ అలిప్ సంస్థ నుంచి మేము చాలా నేర్చుకోవాల్సింది చాలా ఉంది, కానీ మేము ఒక ప- పదిహేను రోజుల ట్రైనింగే తీసుకున్నాము. పదిహేను రోజులలో మేము యూనిఫామ్ పర్ఫెక్ట్గా కుట్టడం నేర్చుకున్నాము.
నా పేరు సంతోష, మాది మద్ర మీనాక్షి గ్రూపు, మాది గుమ్మడిదల గ్రామం, గుమ్మడిదల మండల్, గుమ్మడిదల మండల్, సంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చినామండి. మాకు యూనిఫామ్స్ కరెక్ట్ రావాలని, ఫినిషింగ్ రావాలని వచ్చినాము. మాకు అక్కడ బిజినెస్ ఎట్లా చేసుకోవాలి, ఏంటి బిజినెస్ గురించి అని చాలా క్లాసులు చెప్పారు, అవి కూడా విన్నాము న్యూ ఎంటర్ప్రైజ్ కింద. ఆ తర్వాత యూనిఫామ్స్ చూపించారు. యూనిఫామ్స్కి కోసం మేము ఇక్కడ ఇక్కడికి మమ్మల్ని madam Ramadevi madam and Madhavi madam వాళ్ళ వల్ల మేము సంగారెడ్డి ప్రోగ్రాం వల్ల ఇక్కడికి వచ్చినాము అలీప్ సంస్థకి. అప్పుడు మేము యూనిఫామ్ ఫినిష్ కోసం అడిగితే యూనిఫామ్స్ కూడా ప్యాంటు ఎలా ఫినిషింగ్ ఇవ్వాలి, అది షర్ట్స్ కానీ ప్రతి ఒక్కటి యూనిఫామ్లో ప్రతి ఒక్కటి కట్టింగు అండ్ కొలతలు అండ్ స్టిచ్చింగు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసారు మాకు బాగా. మేము అందరం బాగా నేర్చుకున్నాం. థర్టీ ఫోర్ మెం ట్వంటీ ఫోర్ మెంబర్స్ టీం వచ్చినాము. ఇట్లానే యూ బల్క్గా అందరము టీం వర్క్ చేయాలనుకుంటున్నాం. ఇట్లా ఆర్డర్లు తీసుకొని చేయాలని ఒక యూనిట్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. మాకు అందరు సపోర్ట్ ఇవ్వాలని నా కోరిక. ఇక్కడికి మాకు ఇంత అవకాశం ఇచ్చిన అలీబి సంస్థకి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు రేణుక. మేము దోమడుగు నుండి గ్రూప్ల ద్వారా టైలరింగ్ ట్రైనింగ్కి వచ్చాము. ఇక్కడ అలిప్లో ర్యాంప్ ద్వారా మాకు టైలరింగ్ ట్రైనింగ్ ఇస్తామంటే వచ్చాము. ఇక్కడ స్టార్టింగ్లో మాకు మంచిగా మేడం వాళ్ళు మోటివేషన్ వీడియోస్ ఇచ్చి అన్ని బోర్డు పైన బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మిగతా రోజుల్లో మాకు ఫస్ట్ డ్రాఫ్టింగ్ చూపించి, కటింగ్ చూపించి, ఇలా ప్యాంట్లు షర్ట్లు ఏవైనా మేము ఈజీగా కుట్టేలాగా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. లావణ్య మేడం ఆధ్వర్యంలో మేము మంచి టైలరింగ్ నేర్చుకున్నాం. ఇప్పుడు బయటకు వెళ్ళి మేము మాయి కాకుండా బయట ఆర్డర్స్ తీసుకొని కూడా కుట్టగలిగేంత ధైర్యం మాకు వచ్చింది.